అంపైర్ల సహాయంతోనే రోహిత్ హాఫ్ సెంచరీ చేశాడా? రాజస్థాన్ ముంబై మ్యాచ్లో సరికొత్త వివాదం. ఐపీఎల్ ప్రతి సీజన్లోనూ కొన్ని వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. అయితే ప్రస్తుత సీజన్ ఇప్పటి వరకు ఈ విషయంలో ఎలాంటి గందరగోళం లేకుండా గడిచిపోయింది. కానీ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా యాభైవ మ్యాచ్లో రోహిత్ శర్మ విషయంలో ఓ వివాదం నెలకొంది. అది చర్చకు దారితీసింది. ఆ వివాదం Rajasthan Royals versus Mumbai Indians మధ్య జరిగిన మ్యాచ్కు సంబంధించింది. ఇందులో Mumbai star opener Rohit Sharma review తీసుకొని డిఆర్ఎస్లో నాటౌట్గా తేలాడు. దీంతో అంపైర్లపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ముంబై మాజీ కెప్టెన్కు అంపైర్లు సహాయం చేశారని ఆరోపణలు వస్తున్నాయి. వివరాల్లోకి వెళితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో ముంబై ఇండియన్స్ అదరగొడుతోంది. వరుసగా ఆరో విజయాన్ని సాధించింది. సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో వంద పరుగుల తేడాతో ఘన విజయాన్ని సాధించింది. ఈ విజయంతో ముంబై ప్లే ఆఫ్స్లో అడుగుపెట్టేందుకు మరింత చేరువైంది. అదే సమయంలో ముంబై చేతిలో ఓడిపోవడంతో రాజస్థాన్ ప్లే ఆఫ్స్ రేస్ నుంచి అధికారికంగా నిష్క్రమించింది. అయితే ఈ మ్యాచ్లో ఓ డిఆర్ఎస్ నిర్ణయం వివాదాస్పదమైంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంపైర్లు ముంబై ఇండియన్స్కు ఫేవర్గా వ్యవహరించారని కొందరు ఆరోపిస్తున్నారు. ముంబై ఇండియన్స్ను గెలిపించాలనే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ముంబై ఇన్నింగ్స్ రెండో ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ను ఫజల్హక్ ఫరూకీ వేశాడు. ఈ ఓవర్లో ఐదో బంతికి రోహిత్ శర్మ వికెట్ల ముందు దొరికిపోయాడు. ఎల్బీడబ్ల్యూ అంటూ రాజస్థాన్ ఆటగాళ్లు అప్పీల్ చేయగా అంపైర్ అవుట్ ఇచ్చాడు. వెంటనే రోహిత్ మరో ఓపెనర్ రికల్టన్తో చర్చించాడు. ఆఖరికి రివ్యూ తీసుకున్నాడు. వాస్తవానికి డిఆర్ఎస్ తీసుకోవడానికి నిర్దిష్టంగా పదిహేను సెకండ్ల సమయం మాత్రమే ఉంటుంది. ఆలోపే రివ్యూ తీసుకోవాలి. ఆ సమయం దాటిన తర్వాత రివ్యూ కోరినప్పటికీ దాన్ని అంపైర్లు పరిగణనలోకి తీసుకోరు. అయితే రోహిత్ శర్మ రివ్యూ కోరిన సమయంలో టైమర్ జీరోగా కనిపించింది. కాగా ఆన్ఫీల్డ్ అంపైర్ దీన్ని పట్టించుకోలేదు. థర్డ్ అంపైర్కు సిగ్నల్ ఇచ్చాడు. థర్డ్ అంపైర్ నాటౌట్గా తేల్చాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న రోహిత్ శర్మ హాఫ్ సెంచరీతో చెలరేగిపోయాడు. తొలి వికెట్కు నూట పదహారు పరుగుల భాగస్వామ్యాన్ని నమోదు చేశాడు. దీంతో ముంబై భారీ స్కోర్ చేసింది. అయితే అంపైర్ల తప్పిదం కారణంగానే రాజస్థాన్ రాయల్స్కు నష్టం జరిగిందని అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముంబై అనగానే వాళ్ళు రూల్స్ మర్చిపోతారని, ఎలాగైనా ఆ జట్టును విజేతగా నిలపాలని చూస్తారని ఆరోపిస్తున్నారు.